జగన్ గారు, ఆ మాట అవసరమా? పేదరాష్ట్రంలో ఏటా అరవై కోట్లు ఖర్చు చేయాల్సిన శాసనమండలి ఉండాలా అని జగన్ గారు శాసనసభలో అడిగారు. దానికి ప్రతిగా ఏపీ ప్రజలు కూడా జగన్ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. అవేంటో చూద్దాం.
అరవై రోజులు జరుగుతుందనుకుంటే సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, ఇప్పటికే పదివేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి నిర్మాణాలు జరిగిన amaravati ని పేదరాష్ట్రం వదిలేయాలా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, సీఎం ఇంటి సోకుల కోసం పేదరాష్ట్రం ఏడు నెలల్లో పదిహేడు పాయింట్ డెబ్బై ఏడు కోట్లు భరించాలా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, ఇరవై తొమ్మిది గ్రామాల రైతు కుటుంబాల భవిష్యత్తుకు సమాధి కడుతున్న పేదరాష్ట్రం ఇరవై ఏడు కోట్లతో ఇడుపులపాయ సమాధికి సోకులు చేయాలా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, నెలకు మూడు వందల ఇరవై కోట్లు పెట్టి వాలంటీర్ పేరిట వైసీపీ కార్యకర్తలను మేపడం పేదరాష్ట్రానికి అవసరమా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, గత ప్రభుత్వం చేసిన వాటికి పద్నాలుగు వందల కోట్లతో రంగులు మార్చడం పేదరాష్ట్రానికి అవసరమా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, బస్సు ఛార్జీలు పెంచి పేదరాష్ట్ర ప్రజలపై ఏటా ఏడు వందల కోట్ల భారం వెయ్యలేదా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, ఆరు నెలల్లో ముప్పై మూడు వేల ఆరు వందల పదిహేడు కోట్లు అప్పు చేయడం పేదరాష్ట్రానికి అవసరమా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, సాక్షి ఉద్యోగులను నేరుగా ప్రభుత్వంలోకి తీసుకుని నెలకు ముప్పై రెండు లక్షలు ఖర్చు పెట్టడం పేదరాష్ట్రానికి అవసరమా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, వారానికి అరవై లక్షలు, ఐదేళ్లకు నూట నలభై నాలుగు కోట్ల ప్రజాధనంతో కోర్టుకు హాజరయ్యే ముఖ్యమంత్రి ఈ పేదరాష్ట్రానికి అవసరమా?
సంవత్సరానికి అరవై కోట్ల అధ్యక్ష. అధ్యక్ష, మరి ఇంత డబ్బు ఖర్చు చేయడం అసలే పేదరికంలో ఉన్న రాష్ట్రం అవసరమా అన్నది నిజంగా ఆలోచన కూడా చేయాలి అధ్యక్ష.
జగన్ గారు, నిమిషానికి పదివేల నాలుగు వందల నలభై ఐదు ఖర్చయ్యే అసెంబ్లీ సమావేశాల్లో గంటల కొద్దీ సీఎం భజన చేసే మంత్రులు, నేతలు పేదరాష్ట్రానికి అవసరమా? జగన్ గారి ప్రభుత్వాన్ని భరించడానికి ఈ పేదరాష్ట్ర ప్రజలు ఎంతటి ఆర్థిక భారాన్ని నెత్తిన మోస్తున్నారో చూశారు కదా. ఇంకా చెప్పాలంటే శతకోటి చెప్పొచ్చు. అందుకని జగన్ గారు కిన్లే వాటర్ తాగి ఇలాంటి మాటలు మాట్లాడితే అసెంబ్లీలో మీ మంత్రులు పొగుడుతారేమో కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఒక్కసారి మీ గురించి మాట్లాడిన A P film and T V development corporation chairman గారి పరిస్థితి ఏమైందో చూడండి. చూశారు కదా జగన్ గారు, ప్రజల్లో మీ ప్రభుత్వ పరపతి అలా ఉంది. ఇకనైనా ప్రజారంజక పాలన చేయండి.